వేరే వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నందుకే నా పొలాన్ని సర్వే చేయనంటున్న సర్వేయర్ పై మండిపడ్డ రైతు దుగ్గిరెడ్డి, నీ చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నా నీకు నా పొలం సర్వే చేయాలని అనిపించడం లేదా అంటూ డోన్ తహసీల్దార్ కార్యాలయం నందు సర్వేయర్ కళ్యాణ్ను డోన్ మండలం కొత్తకోట గ్రామ పంచాయతీలోని నక్కలంపాలెం గ్రామానికి చెందిన రైతు దుగ్గిరెడ్డి నిలదీశాడు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం, నేను వృత్తిరీత్యా టైలర్ పని చేస్తాను. నేను బనగానపల్లిలో జీవనం సాగిస్తున్నా. కానీ నాకు డోన్ మండలంలోని నక్కలంపల్లిలో నాకు పొలం ఉందని ప్రభుత్వం మా గ్రామంలో రీసర్వే చేసినప్పుడు రీసర్వేకు సర్వేయర్గా కళ్యాణ్ వచ్చి నా పొలాన్ని కొలిచి వెళ్ళాడని, కానీ దానికి సంబంధించిన రిపోర్టును ఇవ్వలేదని, అందువల్ల నేను మరలా సర్వేకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయగా ఆయన సర్వేకు రాకుండా నన్ను ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిప్పుతున్నాడని, ఆయన సర్వేకి రాకపోవడానికి కారణం వేరే వ్యక్తులు అతనికి లంచం ఇచ్చినందుకే ఆయన సర్వేకు రావడం లేదని, అసలు సర్వేయర్ ప్రభుత్వ ఉద్యోగి లేక లంచగొండియా అంటూ తన బాధను ఆవేదనను తెలియజేశాడు.
కాదు, సచివ సర్వేర్లు మీ సచివాలయంలో ఉంటారా? సర్వే వస్తారా?
ఆ?
వస్తుంటారా సచివాలయానికి సర్వేర్లు?
ఎవరు వస్తుంటాడు?
వస్తుంటారు కదా, పనులు చేయకూడదు నువ్వు.
చేసింది ఇంతేంటి కాదు అన్న అసలుకి. రీసర్వే చేసిన తర్వాత కొద్దిగా అది ఏది ఇది రిపోర్ట్ అన్ని ఇవ్వాలి కదా, ఇది వచ్చింది దాన్ని అది కూడా లే అసలు. ఇంకా
నువ్వు అసలు ఆన్లైన్లో ఉంది నాకు ఏడన్నా అంటున్నాడు అన్న. నువ్వు ఇచ్చే ఉంటుంది ఆన్లైన్లో అప్లై చేసిన గవర్నమెంట్కి.
ఇయ్యలేదన్న మేడంతో ఎంఆర్ఓ మేడంకు తొలగిపోయి ఎంఆర్ఓ అర్జీలు పెట్టి అన్ని పెట్టి వచ్చిన ఎంఆర్ఓ మేడం చెప్పి పంపించింది కదా అతన్ని కొలత కొలతనికే రెండో తూరి.
మళ్ళీ అతను అతను ఇవ్వలేదు అంటున్నాడే
మాన్యువల్ కాదన్న, నేను చలానా కట్టినాను, ఆరు వందల రూపాయలు చలానా కట్టినాను, ఆరు వందల నలభై ఐదు రూపాయలు కట్టినా.
అన్న. ఇప్పుడు ఆన్లైన్ అన్న మాన్యువల్ నడుస్తుంది ఇప్పుడు మాన్యువల్ ద్వారా.
రీసర్వేకి అర్జీలు తీసుకోండి అప్పుడు మాన్యువల్ మామూలుగా కట్టేదైతే ఆన్లైన్.
ఆయన రీసర్వే కావడం లేదు, నా సర్వే అని ఆన్లైన్ అప్లై రీసర్వే ఎట్లయితుంది
సర్వే చేయడానికి ఇచ్చిన రీసర్వే వీళ్ళు కొలిచిన తర్వాత ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లం వచ్చిందని నేను అడుగుతుంటే మళ్ళీ చలానా కట్టినాను అదే పనిగా.
అసలు? ఆయన చెప్పేదానికి మీరు చెప్పేదానికి అసలుకి మ్యాచ్ కావడంలే. ఆయన ఏమంటున్నాడు, రీసర్వే అయిపోయినా సర్వే చేయమని ఆన్లైన్ అప్లై చేసిన అంటున్నాడు. మీరేమంటారు, మీరు రీసర్వే అని మీరు అంటున్నారు.
గ్రామ సభలో పెట్టినాను, చలానా కూడా కట్టినా, మీ సేవలో పోయి చలానా కట్టొచ్చాను భయ. కట్టొచ్చానని కాలు పట్టుకున్న తర్వాత అంత తక్కువ చేనులోకి వచ్చి మళ్ళీ ఆయన ఫస్ట్ది వేసుకుంటే అది కూడా ఇచ్చిన నాకు అర్జీ కొలత కొలత వచ్చేట కూడా ఇలా రెండు తూర్లు అడిగి కొలత వచ్చి కూడా ఒకటి కూడా ఇలా నాకు. కనీసం ఆన్లైన్లో ఇద్దరు అవతల చేను వాళ్ళని పిలిచి దాన్ని కొద్దిగా నీట్గా చెప్పి ఇది ఇంత ఉంది మీది ఎట్లా అని అడగాలి కదా, అది సిచ్యువేషనేలే అసలు డైరెక్ట్ ఎక్కిచ్చేసినాడు.
అది అంటే ఎట్లా అంటే ఎట్లానా ఇప్పుడు ఆయన సర్వే చేసి ఇస్తారా అన్న? సర్వే చేసి ఇస్తారా
అయిపోతుంది అన్న ప్రాబ్లము.
అంటే ఎట్లా? ఆయన కాదు లేదంటున్నాడే, ఆయన సర్వేరు నా దగ్గర లేదంటున్నాడే.
అది లైన్లో ఎనేబుల్ అయింది, టెన్ డేస్లో ఫార్వర్డ్ చేస్తే అయిపోతుంది.
అవును, మీరే ఊరు సర్వేరన్నా?
భూనక్ష పోర్టల్లో.
అవునా, మీరు ఎక్కడ కోటరాయి.
కోటరే కోటరే
ఆయన
ఆయన కళ్యాణ్
కొత్త కోట.
ఇప్పుడు మీ కొత్త కూడా సంబంధం
అంటే ఆయన ఆయన మీరు చేస్తారు
మాదే ఆయనే.
కళ్యాణ
అంటే ఆయన మీరు చేస్తారా సర్వే ఎట్లా? పది రోజుల లోపల అని రైతుకి మీరు సమాధానం చెప్తారు, మీరు చేస్తారా ఎట్లా అని.
ఆయన సమాధానం వేరు, మీరు సమాధానం ఇస్తారు లెక్కే.
ఒకటి చెప్తా చూడు, రీసర్వే సంబంధించి కొట్రాయి అయిపోయింది, కొత్త కోట అయిపోయింది, ఐదు విలేజ్లు అయిపోయినాయి.
అవునవును,
డోన్ మండలానికి సంబంధించి అన్ని ఎన్ఐబులు ఒకేసారి అయినాయి. నాకేం తెలుసో ఆయన కూడా అంతే తెలుసు.
కరెక్టే అండి.
అంటే ఆయన నీ మాట ఆయన కూడా అనమంటాడు, అట్లయితే చూద్దాం పో చేసుకో ఏం చేసుకుంటావు అని ఆయన కూడా అనమంటున్నావు మాట.
నేను ఆ- ఆ మాట అనలే, నేను ఆ మాట అనలే, నేను ఆ మాట అనలే.
ఇప్పుడు ఇది ఇంతమంది ఎదురుకుంటున్నావు, ఇప్పుడు ఇది చూద్దాం పో చూసుకో ఏం చేసుకుంటావు అని ఇంతమంది ఎదురుగా అంటున్నావు.
పది పది రోజుల్లో అయిపోతుంది అన్న అని చెప్పిన నీకు.
నువ్వు ఆ మాట ఫస్ట్ మాట నీకు నోరు కూడా వాయిస్ రీచ్ చేయలే నేను. నువ్వు ఇన్నాళ్ళు ఏం చేస్తా అంటే అంటేనే నాకు కోపం
రెండు రోజులు రెండు రోజులు ఫస్ట్
ఈ బోర్డుది
వచ్చింది.
అట్లా కాదు, పది రెండు రోజులు అయిపోతుంది అన్న.
ఈ నుంచి ఇట్లా పెట్టిరా,
ఎంత నీట్గా మాట్లాడినా నీ కాడికి వచ్చి
రెండు రోజుల్లో రెండు రోజుల్లో నీకు ఇది అయిపోతుంది అన్న.
ఇటు నుంచి తీసి పై పెట్టు.
లాగిన్ పంపిస్తే
మళ్ళీ బెదిరించాను, నేను చూద్దాం పో ఏం చేసుకుని చేసుకో అనేదంటే బెదిరించావు. ఏం పద్ధతిలో అవి మాటలు?
రెండు రోజులు అయిపోతా రెండు రోజులు అయిపోతుంది అని చెప్పిన ఫస్ట్ నీకు ఫస్ట్ రెండు రోజులు అయిపోతుంది అని చెప్పిన చెప్పు.
అది ఆఫీసర్ అట్లయినా మాట్లాడాల్సింది. నువ్వు అయిపో నువ్వు నేను రైజ్ అయిపోయి ఎప్పుడన్నా నేను నువ్వు ఏమన్నావు, ఇన్నాళ్ళు నేను ట్రాన్స్ఫర్ అయిపోతున్నా ఏం చేస్తున్నావు అని అప్పుడు ఎంతుంటుంది అది పటక్క నేను తనాలా అసలు నువ్వు మాట్లాడే మాట సంవత్సరం నుండి నేను తిరుగుతున్నా, నీ కాళ్ళ చుట్టూ తిరుగుతున్నా నేను పొద్దున సాయంత్రం పొద్దున తిరుగుతుంటే మళ్ళీ ఇప్పుడు ఆ కూత కూర్చో ఎవరికైనా కోపం వచ్చేది కళ్యాణం, ఎంత మంచివానికైనా కోపం వచ్చేది అట్లా మాట్లాడితే. కనీసం సంవత్సరం నుండి తిరిగాక నా మాట నీకు ఎట్లా వస్తుంది నోటికి?
అలా మీరు గత ఎంఆర్ఓ కాదు ఇప్పుడు ఎంఆర్ఓ కాదు కదా సరే మీ సర్వే
కల్చర్లో ఈయన అవుతుంది అవుతుంది అనుకుంటే ఆరు నెలలు ఉంటే నిలబెట్టినాడు. ఇప్పుడు వచ్చి ఆ మాట మాట్లాడతాడు. చేసుకోపో ఏం చేస్తా చూద్దాం పో.
అంటే ఇప్పుడు రెవెన్యూ ఆఫీస్లో ఆన్లైన్ లేదంట. అన్నా ఏం జరిగిందన్నా?
చేను కొలతకు వచ్చినాడు, కొలతకు వచ్చి దానికి రిపోర్ట్ కూడా ఇవ్వకున్నాడు.
ఏమిటికి? యా ఊరు? యా ఊరు లోకల్ తీసుకుంటా.
చేను నాకు లోపల
ఎవరు అక్కడ అక్కడ ఎవరు విఆర్ ఎవరు?
అదో కళ్యాణ్ అని యారో ఎవరో కొత్త అతని సర్వేరు కొలతకు వచ్చినాడు.
సర్వే సర్వేరా?
కొలతకు వచ్చిన అతను కనీసం రిపోర్ట్ ఇవ్వాలన్నా ఆరు నెలల నుండి తిప్పుతున్నాడు ఇటుకట్లే.
కళ్యాణ కళ్యాణ ఏం పని చేస్తాడన్నా?
మళ్ళీ ఆయననే సర్వేరు
యా ఊరికి?
నకులోబెలకి దుగ్గిరెడ్డి.
మీ పేరన్నా? ఎన్ని ఎకరాలు
రెండు ఎకరాలు ఎక ఎకరన్నర చలానా కట్టినాం, అన్ని కట్టినాం.
చలానా కట్టినారా?
చలానా కట్టి రెండోసారి సర్వే చేసినాడు. మళ్ళా రెండోసారి సర్వే చేసి రిపోర్ట్ ఇల్లు ఇంతవరకు అయింది.
ఈ ఏడాది బండి ఆడ పెట్టొచ్చినాడు. మీ పేరు మీకేం జరుగుతుందో చెప్పారు.
నా పేరు దుగ్గిరెడ్డి, నకులోపల్లి గ్రామం అది కొత్తకోట గ్రామ పంచాయతీ. నకులోపల్లి గ్రామంలో నేను చేను మేము బనగానపల్లి తాలూకులో అక్కడ నేను టైలర్ షాప్ పెట్టుకు అక్కడ ఉన్నాను. రీసర్వే చేసి చేను కొలతకు వచ్చినప్పుడు ఆ కళ్యాణ్ అనే వ్యక్తి వచ్చి కళ్యాణ్ అనే వ్యక్తి ఒకసారి పట్టు ఒకసారి కొలిచింటే మళ్ళీ నాకు రిపోర్ట్ ఇవ్వలే, ఏమి ఇవ్వలే. మళ్ళీ వచ్చేసి అతని రెండోసారి నేను చలానా పెట్టి చేసింటే కూడా రెండో తొరు కూడా రిపోర్ట్ ఇవ్వలే. మళ్ళీ సంవత్సరం నుండి తిప్పుకుంటూ ఈ రోజు ఏమంటున్నాడు, నేను ట్రాన్స్ఫర్ అవుతున్నాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే మాట మాట్లాడుతున్నాడు.
అంటే అతను ఏమంటున్నాడు అంటే నాకు ఎటువంటి ఆన్లైన్ సర్టిఫికేట్ నాకు మాన్యువల్ ఇచ్చిన అంటున్నాడు.
నా దగ్గర రిపోర్టు కూడా ఉంది, తీసుకురామంటే కూడా ఇప్పుడు మేము తీసుకొచ్చి ఇస్తాను నేను. ఏ రోజు ఇచ్చినది మేము ఎంఆర్ఓ మీద అర్జీలు ఇచ్చినట్టు అన్నీ ఉన్నాయి నా దగ్గర, ఏ టైంకి ఏమి ఇచ్చినట్టు కూడా ఉన్నాయి.
అంటే సర్వేర్లు మీ పొలంలో రాకుండా మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏమంటారు?
సర్వేర్ మా మా పొలంలోకి వచ్చి మాకు సరిగా సర్వే చేయనందువల్లనే మేము లేనప్పుడు చేసినాడు. మళ్ళీ సర్వే చేయనందువల్లనే మళ్ళీ నేను బీసేవలో చలానా కట్టి ఆరు వందల రూపాయలు కట్టి మళ్ళీ తీసుకుంటే కూడా మళ్ళీ అదే చలానా కళ్యాణి వచ్చినాడు. జిల్లా మండల సర్వే కట్టినా నేను, కానీ ఇదే కళ్యాణి వచ్చినాడు మళ్ళా
అంటే మండల సర్వే మీ పొలం దగ్గర రాలేదు
రాలే, ఈ కళ్యాణే చేసినాడు. రెండో సూరు కూడా ఈ కళ్యాణి వచ్చినాడు. మళ్ళీ అక్కడ ఏమి డబ్బులు తిన్నాడో ఏమో తెలియదు, ఏది పలకడలే సంవత్సరం నుండి తిప్పి తిప్పి ఇప్పుడు ఏమంటావు అంటే నువ్వు ఏ బుద్ధి పెట్టిన పని చేసుకో, ఏం చేసుకుంటావు నీ శాతం పని అని అంటున్నాడు.
మీ ఊర్లో గ్రామ సభ ఏర్పాటు చేసి అధికారులు సరి సర్వే గురించి చెప్పినారా మీకు?
చెప్పినారు అందరికి, నా మాకు తెలుదు, వాళ్ళు చెప్పినారు రీసర్వే చేసినా తెలియదు, కానీ నాకు కొలత కొలిచినది తెలుదు, ఆ చేనులోకి వచ్చినది తెలుదు. కళ్యాణే పోయి కొలుచుకొని వచ్చినాడు.
మీకు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారా?
మా చేను మాకు పొలం తక్కువ వచ్చింది, మా పొలం మాకు కావాలని అడుగుతుంటే సంవత్సరం ఉంటే అన్ని ఇచ్చి అన్ని చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఈ రోజు అంటున్నాడు ఆ మాట, నీ ఏం చేసుకుంటావో చేసుకోపో, నీ నీ బుద్ధి పెట్టిన పని చేసి చూద్దాం అంటున్నాడు.
మండల సర్వేని కలిసినారా విషయం గురించి?
కలిసినాం, చేస్తామని అంటున్నాడు కానీ చేయడం లేదు అంతే.
ఏమన్నా మీరు ప్రభుత్వానికి చలానా కట్టినారు,
కట్టినాం, చలానా కట్టినాం, చలానా కట్టి కూడా సంవత్సరం అవుతుంది, స్పందన లేదు.
చలానా కట్టినా వీళ్ళ స్పందన లేదంటారు.
ఏది ఎంఆర్ఓ మేడంకి అర్జీ ఇచ్చినాం కానీ మేడం మేడం చెప్పింది వీళ్ళకి, ఎంఆర్ఓ మేడం అయితే వీళ్ళకి చెప్పింది పొమ్మని చెప్పినాడు. కళ్యాణ్ మండల సర్వే రాకుండా కళ్యాణే వచ్చినాడు.
అంటే డబ్బులు తిన్నారంటున్నారు, ఎవరు తీసుకున్నారు?
మరి ఇంక మేము మేము ఆలోచించాల్సింది అదే కదా సార్, స్పందన లేదు అసలు, అవతల వ్యక్తి ఏం లేదు, ఇంకా నేను అనుకోవాల్సింది అదే కదా అనుకోవాల్సింది. కనీసం అంటే ఏ కనీసం స్పందన కనీసం అర్జాన్ని కొలత కొలిచినట్టు కూడా ఈయన అది కూడా ఇవ్వలే.
వాళ్ళు వీళ్ళు ఆఫీసులో పరిమితం అవుతారు, ఆఫీసులో పరిమితం అవుతున్నారు అంటారు.
మరి అట్లా ఉన్నప్పుడు నేను ఏం చేయాలి చెప్పు. అందుకే ఇప్పుడు వచ్చి అడుగుతుంటే ఆ మాట అంటున్నాడు.